Chowdary, please subscribe my channel Bhuvi Chowdary. Stem setting చూడండి, ఇవి చూసారా, కుచ్చులు కుచ్చులు పట్టుకుంది. అబ్బా ఎక్కడా చూడలేదు చూడండి, అంత స్టెమ్కే కూర్చుంది. సో ఈ రిజల్ట్ ఆయన రైతు ఏం వాడినాడో ఏమో తెలియదు కానీ, మనం ఏమి ఇచ్చినామో తెలియదు కానీ, ఏమన్నా ఆయనకైనా స్పెషల్గా వచ్చాయేమో తెలియదు కానీ, నేనైతే ఎక్కడా చూడలేదు ఇట్లా సెట్టింగ్. సో నేను ఇప్పుడు 4 స్టేట్స్ తిరుగుతుంటాను. ఈ 500-600 కాయలు ఒక చెట్టుకుండి, అవి కూడా ఈ మాత్రం సైజు మినిమం 100 గ్రామ్స్ ఉంది ప్రతి కాయ కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు. సో ఆయన రైతు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు, ఇట్లనే కష్టపడాలా. ఇంకొంచెం మాత్రం చేయాల్సిందంటే యాంత్రనస్ కంట్రోల్ చేసుకుంటే చాలు. సో చూడాలి, అంత స్టెమ్ సెట్టింగే. ఎవరో అది పెట్టాము ఇది పెట్టామని కాకుండా ఆయన ఏం చేయకుండా ప్యాడరు, తర్వాత సాయిల్ అప్లికేషన్ మినిమము, దాంతోపాటు స్ప్రేస్. సో అవి చేసుకుని కూడా ఈ స్టేజ్కి వచ్చాడంటే కనుక the hats off అనమాట ఫార్మర్కి. సో చూడండి, ఏదైనా యాపిల్ కాయలు ఉన్నట్టున్నాయి ఏదైనా చెట్టుకి. అది guys, please subscribe my channel Bhuvi Chowdary. ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, ఎందుకంటే ఎవరికైనా ఒకరికైనా యూజ్ అవ్వచ్చు ఈ వీడియో.